Hey guys, welcome back to our YouTube channel AnjiGeethu official. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే పర్వాలేదు, ఓకే ఓకే ఉన్నాము. ఎందుకంటే నేను లాస్ట్ షార్ట్స్లో చెప్పాను కదా ఫీవర్ అనేసి. ఆ ఫీవర్ నుంచి బయటకు వచ్చేసరికి ఫుల్ ఇయర్ పెయిన్ అనమాట. కోల్డ్ వల్ల నోస్లో నుంచి ఇయర్లోకి మొత్తం ఇన్ఫెక్షన్ అంతా అయిపోయి నోస్లో అయితే స్వెల్లింగ్ అయితే వచ్చేసింది అనమాట. నాకు బేభత్సమైన ఇయర్ పెయిన్. సో అందుకే నేను చాలా వీడియోస్కి ఈ మధ్య రీసెంట్ టైంలో వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వట్లేదు. నేను పోస్ట్ చేసిన వీడియోస్ కూడా పాస్ట్ డ్రాఫ్ట్లో ఉన్న వీడియోస్ అనమాట. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న ఇన్ఫర్మేషన్ అనమాట. మన వీడియోస్ ఎవరైనా ఫర్ the first time చూస్తున్నట్టయితే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేశారో లేదో చెక్ చేసేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you so much, thank you for like and subscribing. Videos చాలా బాగుంటాయి, ఇక ముందు ముందు వచ్చినవి కూడా ఇంకా బాగుంటాయి. డిలే అవ్వకుండా రెగ్యులర్గా వీడియోస్ అనేది పోస్ట్ చేస్తాను. ఇది వచ్చేసి దీపావళి రోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. సో మార్నింగే లేచి మొత్తం ఇల్లంతా మార్నింగే క్లీన్ చేసుకున్నాం అనమాట. చెప్పాను కదా హెల్త్ అయితే సరిగ్గా సపోర్ట్ చేయట్లేదు. సో ఎప్పటిది అప్పుడు చేయలేకపోతున్నాను, డిలే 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 అవుతున్నాయి అనమాట. మార్నింగ్ లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని రెగ్యులర్గా నేను ఎలా అయితే పూజ చేసుకుంటానో అలాగే చేసుకున్నాను అనమాట. మిక్కీకి ఫస్ట్ అయితే దోశ అయితే వేసి పెట్టేశాను. వాడికి కడుపు నిండిపోతే ఇంకా నన్ను పెద్దగా డిస్టర్బ్ చేయడు. సో నేను వాడికి టిఫిన్ పెట్టేసినాక మా హస్బెండ్కి కూడా టిఫిన్ రెడీ చేసేసి నేను రెగ్యులర్గా ఎలా అయితే పూజ చేసుకుంటానో అలాగే చేసుకుంటాను అనమాట. ఎప్పుడు ముందు రోజునైతే పూలదండలు అయితే రెడీగా పెట్టుకుంటాను. సో కానీ అవ్వక నెక్స్ట్ డే మార్నింగ్ అదే దీపావళి రోజు ఆఫ్టర్నూన్ తీసుకొస్తే మా హస్బెండ్ మొత్తం అన్ని రెడీ చేసేసి పువ్వులు కుచ్చేసి తోరణాలు అవి కట్టేసి ఇంకా లంచ్ కూడా నేను జస్ట్ పులిహోర ఒక్కటే చేశాను అనమాట. ఇంకా ఈవినింగ్ పూజకైతే రెడీ అయిపోయాను. నేను రెడీ అయితే స్టడీ టేబుల్ కూడా డ్రెస్సింగ్ టేబుల్ అయిపోద్ది అనమాట. అలా ఉంటుంది అనమాట మనం రెడీ అయితే. ఇంకా నేనైతే రెడీ అయిపోయి పూజకి మొత్తం రెడీ చేసేసాను, ఫుడ్ మొత్తం రెడీ చేసేసాను, మిక్కీ రెడీ చేసేసాను, నేను కూడా రెడీ అయిపోయాను అనమాట. మా హస్బెండ్ అయితే పర్మిషన్ తీసుకొని అయితే వస్తానని అయితే చెప్పారనమాట. సో ఈలోపు మొత్తం సెట్ చేసేసుకున్నాను. దీపావళి రోజు మీరు ఏ ఫుడ్ ఐటమ్స్ అయితే చేసుకుంటారో ఒక్కసారి కామెంట్ చేసేయండి. నేనైతే గోధుమ పిండి బెల్లం వేసి అట్లయితే వేసాను. మా అమ్మ అయితే ఇవే చేస్తుంది, బెల్లం అట్లు, పప్పన్నం, ఇంకా గారెలు బూర్లు ఇవన్నీ చేసుకోవచ్చు. కానీ నాకు ఓపిక లేక నేను చాలా సింపుల్గా బెల్లంతో వేసిన గోధుమ పిండి అట్లు, పప్పన్నము చేసుకున్నాను అనమాట. యాక్చువల్లీ మా అన్నయ్యకి మా హస్బెండ్కి కూడా పాల ప్యాకెట్ అయితే తీసుకొని రమ్మన్నాను. మీరు అనుకోవచ్చు ఏం మీ దగ్గర షాప్ ఉంటే నువ్వు వెళ్ళి తెచ్చుకోలేవా అని. మా దగ్గర షాప్ లేదు, అది క్లోజ్ ఉండే. సో మా హస్బెండ్ వాళ్ళకి చెప్తే వాళ్ళిద్దరు వచ్చేసరికి 9 అయ్యిందనమాట. ఇంకా ఆ టైంలో నేను ఏం చేస్తానో మీరే చెప్పండి. సో ఇంకా నేను పరమాన్నం అయితే చేయలేకపోయాను. ఆ టైంలో తీసుకొచ్చారనమాట 9కి. నేను అప్పటికే మొత్తం పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. ఏదైనా లక్ష్మీదేవి ఫోటోకి మనమైతే పూజ చేసుకోవాలి. నా దగ్గర అయితే అష్టలక్ష్ముల ఫోటో అయితే ఉందన్నమాట. సో నేను దానికి పూజ చేసుకున్నాను. దానికి ప్లస్ ఇంకా వెంకటేశ్వర స్వామిని, అమ్మవారిని నా దగ్గర చిన్న చిన్నవి ఉన్నాయి, అవి కూడా ఈ పటం ముందు పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను అనమాట. నిజం చెప్తున్నా చాలా ఇరిటేటింగ్గా ఉంది ఇయర్ పెయిన్ వల్ల. ఈ సౌండ్స్కి ఏం వినిపించట్లేదు. ఒక పక్క మిక్కి ఏడుపు, ఆ బట్టలు గుచ్చుకుంటున్నాయి అనేసి, ఇంకో పక్క దీపాలు వెలిగిస్తుంటే ఆరిపోతున్నాయి అనమాట. ఇంట్లో నేను ఒక్కరిదాన్నే ఉన్నాను. నాకు చాలా స్ట్రెస్గా అనిపించింది అనమాట. ఒక్కరిదాన్నే బాబుని చూసుకుంటా పూజ చేసుకుంటా. మెయిన్ దేవుడి దగ్గర 8 దీపాలు అయితే పెట్టుకున్నాను అనమాట. అవి ఎక్కడ ఆడు కాల్చుకుంటాడా ఏమా అనేసి చాలా భయపడ్డాను అనమాట. అంత ఇరిటేటింగ్గా ఉంది. ఎవరైనా ఒక్కరు ఉంటే అట్లీస్ట్ నా దగ్గరికి రాకుండా ఆపేవారు, కానీ ఎవ్వరూ లేరు. మా హస్బెండ్ నేను వచ్చేస్తాను వచ్చేస్తాను అనేసి చాలా లేట్ అయిపోయింది. మా అన్నయ్య కూడా వస్తాను వస్తాను అనేసి వాడు కూడా 9కి అయితే వచ్చాడనమాట. ఇంకా నేను పరమాన్నం అయితే చేయలేకపోయాను అనమాట. ఇంకా పప్పన్నం బెల్లమట్లతోనే దీపారాధన చేసుకుని లక్ష్మీ అష్టోత్తరాలు, గోవిందనామాలు అవన్నీ చేసుకొని పూజ అయితే చేసుకున్నాను అనమాట. నాకు కొంచెం తెలుగు చదవడం కంప్లీట్గా రాదు, కొంచెం కొంచెం మిస్టేక్స్ వస్తాయి. కానీ కోడబలుకొని అయితే బాగానే చదువుతాను, కొంచెం లేట్ అవుతుంది అనమాట. సో ఇంకా నేను మా హస్బెండ్ ఉంటే నాకు కొంచెం హెల్ప్ అవుతుంది, ఫాస్ట్గా ఇద్దరం కలిపి పూజ అయితే చేసుకుంటాం అనమాట. కానీ బట్ నో ప్రాబ్లం, ఇలా నేను నాకు వచ్చినట్టు చదువుకొని చేయడం చాలా హ్యాపీగా పీస్ఫుల్గా అనిపించింది. కాకపోతే మధ్య మధ్యలో మిక్కీ వచ్చి డిస్టర్బ్ చేయడం, ఈ చెవి నొప్పి వల్ల ఈ బాంబులకి కొంచెం చికాగ్గా అనిపించింది అనమాట. కానీ పూజ అయితే బాగానే చేసుకున్నాను అనమాట. నాకు నేనంతా నేను చేసుకోగలను, ఏదైనా చదువుకొని చేసుకోగలను అన్న కాన్ఫిడెన్స్ అయితే నాకు వచ్చిందనమాట. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయింది. లాస్ట్ సెకండ్లో మా హస్బెండ్ అయితే వచ్చారనమాట. నాకు అప్పటికే 100% రీచ్ అయిపోయింది అనమాట కోపం అంతా. అయితే అప్పుడు వచ్చి నాకు వేడి నీళ్ళు పెట్టలేదా అంటున్నారనమాట. వచ్చిందే లేటు, ఇంకా ఆయన కోసం నేనైతే వేడి నీళ్ళు పెట్టాలంట. సో ఇవన్నీ పక్కన పెడితే ఇంకా నా పూజ అయితే చాలా బాగుంది. చూసారా నేను ఏమేమి పెట్టానో. నేనైతే ఫస్ట్ అష్టలక్ష్మిల ఫోటో పెట్టుకొని ముందు వెంకటేశ్వర స్వామి ఫోటో, లక్ష్మీ అమ్మవారి ఫోటో పెట్టుకుని అమ్మవారికి పసుపు కుంకుమ ఇంకా ధనియాలు కల్లుప్పు కూడా పెట్టుకున్నాను. అమ్మవారికి ధనియాలన్నా కల్లుపన్నా చాలా ప్రీతికరం అనమాట. సో నేను అవి కూడా పెట్టుకున్నాను అనమాట. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి మా హస్బెండ్ కూడా వచ్చి మామ అనేసి దండం పెట్టేసుకున్నారనమాట. ఇంకా నేనైతే ఇలా సింపుల్గా ఇల్లునైతే డెకరేట్ చేసుకున్నాను. ఒక పక్క ముగ్గులు, పసుపు కుంకుమలతో బొట్టులు అయితే పెట్టుకొని దీపాలు అయితే 2-3 పెట్టుకున్నాను. ఎందుకంటే మేము ఉండేది వచ్చేసి 5th floor అనమాట. సో నేను 5th ఫ్లోర్లో ఉండడం వల్ల మొత్తం అన్నీ ఆరిపోతాయి. ప్లస్ మిక్కీ కూడా వచ్చి ఊదేస్తాడనమాట. ఊదేసి హ్యాపీ బర్త్డే అని అంటూ ఉంటాడు. సో నేను అందుకనే ఎక్కువ దీపాలు కూడా పెట్టుకోలేకపోయాను. ఇంకా బయట చిన్నగా డెకరేషన్ అదే పువ్వులు ఇవన్నీ పెట్టుకున్నాక ఇంటి దగ్గర కూడా దీపాలు అయితే గుమ్మం దగ్గర అయితే 2 పెట్టుకున్నాను అనమాట. తులసమ్మ దగ్గర కూడా పెట్టుకున్నాను, అది కూడా గాలికి ఇదైపోయింది. ఇంకా చూసారా అందరూ బాంబులు కాల్చడం అయితే స్టార్ట్ చేసేసారు. ఇంకా మాది అప్పుడైతే పూజ అయ్యింది. కింద అక్క వాళ్ళు ఆల్రెడీ బాంబులు కాలుస్తున్నారు అనమాట. ఇంకా మిక్కీ టీవీ చూస్తున్నాడు. ఇదిగోండి నా అమ్మవారు అయితే ఇలా ఉన్నారనమాట. ఇంకా నేను కూడా మంచిగా, ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చేసారు కదా, కొంచెం ఫ్రీ అయిపోయాను. ఇంకా మేము కిందకైతే వెళ్ళి బాంబులు కాల్చడం అయితే స్టార్ట్ చేసామన్నమాట. నేనైతే నిజం చెప్తున్నా, ఆ రోజు నైట్ ఇయర్ పెయిన్ చాలా అంటే చాలా ఘోరంగా వచ్చింది. ఇప్పుడు మీరు అనుకోవచ్చు అంత ఇయర్ పెయిన్ ఉన్నప్పుడు వెళ్ళడం అవసరమా అని, సంవత్సరానికి ఒకసారి వస్తుంది, ఈ మాత్రం రిస్క్ చేయకపోతే ఎలా చెప్పండి. ఇంకా మా అన్నయ్య కూడా అప్పుడే వచ్చారు. ఇంకా మేమైతే క్రాకర్స్ కాల్చడం అయితే స్టార్ట్ చేసేసామన్నమాట. నేనెప్పుడు చుంచుబుట్లు భూచక్రాల వరకే ఆగిపోతుండే, ఈసారి మాత్రం కొంచెం పెద్ద బాంబులు కాల్చాను. అంటే అవి పెద్ద బాంబులు అని నాకు తెలియక నేనైతే కాల్చాను అనమాట. ఏంటి ఇవేనా పెద్ద బాంబులు అని అయితే అనుకోకండి. కొన్ని అయితే వీడియోస్ తీయలేదనమాట. అంటే ఎవరికి వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నాం. మా అన్నయ్య తీశాడు, వాడి సెల్లో ఏం చేశాడంటే నాకు సెండ్ చేశాడు అనుకొని మొత్తం డిలీట్ చేశాడు అనమాట. తీరా వాట్సాప్లోకి వచ్చి చూస్తే నాకు సెండ్ అవ్వలేదు, అవి డిలీట్ అయి చేసేసాడు. సో కొన్ని వీడియోస్ అయితే మిస్ అయిపోయినాయి అనమాట. ఇంకా నాకు తెలీదు అవి పెద్ద బాంబులు, షార్ట్స్ అవి పేలుతాయి కాలుతాయి అని నాకైతే తెలీదు. ఏవో చిన్న చిన్నవి గల అనుకొని అయితే కాల్చాను. కానీ రీసౌండ్ అయితే మామూలుగా లేదు, అద్దరిపోయింది. ఇంకా అంకుల్ వాళ్ళు, మేము, మా అన్నయ్య వాళ్ళు, అక్క వాళ్ళు అందరం మంచిగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. నాకు ఇలాగా అందరితో ఉండి సెలబ్రేట్ చేసుకుంటే ఇంటిని మిస్ అయ్యాను అని ఫీల్ అయితే రాదు. యాక్చువల్లీ మా అమ్మలు కూడా బాగా చేసుకుంటారనమాట. ఇంకా మధ్యలో మధ్యలో వాళ్ళతో వీడియో కాల్ మాట్లాడాను, వీడియో కాల్ కూడా. ఇంకా అందరం బాంబులు అయితే కాలుస్తున్నాము. అందరూ కాల్చింది వేరు, అంకుల్ కాల్చింది వేరు. పక్కింట్లోకి ఎదురింట్లోకి అయితే వేసారనమాట రాకెట్లు. అలాగుంటుంది మినిమం అంకుల్తో మామూలుగా ఉండదు ఫన్.
ఇంకా మేమైతే కింద బాంబులన్నీ కాల్ చేసుకొని డిన్నర్ చేయడానికి అయితే పైకి వచ్చేసామన్నమాట. సింపుల్గానే చెప్పాను కదా, నేను ఏ కర్రీ కూడా చేయలేదు. యాక్చువల్లీ పన్నీర్ కానీ ఏదైనా వండుదాం అనుకున్నాను, అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా అందుకే నేను ఏం చేయలేదన్నమాట. సింపుల్గా ఇలా అయితే డిన్నర్ అయితే చేసాం. అనే వాళ్ళు కూడా వచ్చారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేసేయండి. మీరు దీపావళి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. Thank you for watching us. Video ఎంతవరకు చూసినందుకు thank you so much. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. బాయ్.